నమస్తే my dear competitive aspirants. ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో DSC అభ్యర్థుల యొక్క మనోగతాలు వివిధ రకాలుగా ఉన్నాయి. దానికి కారణాలు లేకపోలేదు. ఇక్కడ చూడండి, ఏపీడిఎస్సి గందరగోళం, టిఎస్డిఎస్సి మౌన పోరాటం. ఓకే, సో ఈ రెండింటి గురించి ఇప్పుడు మనం ప్రస్తావిద్దాం. మొదట మనం ఏపీడిఎస్సి గురించి మాట్లాడుకున్న తర్వాత టిఎస్డిఎస్సి గురించి చర్చించుకుందాం. ఏపీకి సంబంధించినటువంటి DSC అభ్యర్థుల్లో గందరగోళం అంతా ఎంత కాదు, చాలా అయోమయంగా ఉన్నారు. ఆ పరిస్థితులు అందరికీ తెలుసు, అందరూ ప్రస్తుతం చూస్తున్నారు కూడా. అయితే DSC చరిత్రలోనే ఎలాంటి నోటిఫికేషను ఎప్పుడు రాలేదు, రాదు కూడా, గమనించండి. అయితే సరే, దీనికి బాధ్యులు ఎవరేమైనా కానీ దాని ఫలితాలను మాత్రం నిరుద్యోగులు అనుభవిస్తున్నారనేది వాస్తవం, రైట్? అయితే మరి ఈ డిఎస్సికి సంబంధించి పూర్తి సమాచారం తెలిసినటువంటి ఏకైక వ్యక్తి ఒక్కరే ఉన్నారు. ఆ వ్యక్తి ఎవరో మీకు తెలుసు. ఎవరు ఎన్ననుకున్నా ఆ వ్యక్తికి అనుకున్న దాని ప్రకారమే ఈ ఏపీడిఎస్సికి సంబంధించినటువంటి సమాచారం మొత్తం కూడా నడుస్తుంది. మరి ఎంత తక్కువ టైంలో అంత సిలబస్ ఎలా చదువుతాం? అందరూ అనుమానం ఇదే, రైట్? మీ అభిప్రాయం కరెక్టే. కానీ గవర్నమెంట్ యొక్క వాదన ఎలా ఉంటుందంటే, మేము ఎప్పటి నుంచో DSC ఇస్తామని చెప్తున్నాము, అప్పటి నుంచి మీరు చదువుకోకుండా ఇప్పుడు టైం చాలట్లేదు అనటం ఎంతవరకు కరెక్ట్ అనేది గవర్నమెంట్ వాదన. మరి స్టూడెంట్ యొక్క మనోగతం ఎలా ఉంటుంది అంటే, ముందు లక్ష్యం లేకుండా ప్రయాణించటం అనేది కొంచెం కష్టంతో కూడుకున్న పని. ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకున్న తర్వాత మనం ముందుకు మూవ్ అవటానికి అవకాశాలు ఉంటాయి ఎక్కువ శాతం. అందరి గురించి చెప్పలేను, ఎక్కువ శాతం, అవునా కదా? అయితే కొంతమంది లాంగ్ ప్రిపరేషన్లో ఉన్న వాళ్ళకి మాత్రం అంత ఇబ్బంది ఉండకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ సమయము కేవలం రివిజన్కి మాత్రమే సరిపోతుంది, అది అందరికీ తెలిసిన విషయమే. మరి కొత్త అభ్యర్థుల యొక్క పరిస్థితి ఏంటి అంటే, ఇక ఆ DSC ఇచ్చిన వాళ్ళకి తెలియాలి, DSC రాస్తున్న వారికి తెలియాలి, అంతే. దీని గురించి యూట్యూబుల్లో కానీ లేదా ఇతరత్ర వార్తాపత్రికల ద్వారా కానీ ఎన్ని విషయాలు చర్చించుకున్నా ఈ విషయాలు ఇద్దరికే తెలుస్తాయి. ఒకటి, నోటిఫికేషన్ ఇచ్చిన గవర్నమెంట్కి, రెండు, ఆ డిఎస్సిని ఫేస్ చేస్తున్నటువంటి మీకు, అంతే, అవునా కాదా? అయితే చాలామంది మరి ఈ DSC అసలు జరుగుతుందా లేదా, వాయిదా పడుతుందని మీరు చాలామంది చెప్పటం వింటున్నారు. దానికి చాలా కారణాలు చెప్పటం కూడా జరుగుతుంది. అయితే నేను చెప్పేది ఏంటంటే, మ్యాక్సిమం ఈ గవర్నమెంటు అనుకున్నది అనుకున్నట్లు చేయటానికే అవకాశాలు ఎక్కువ. అంటే మీరు ఇప్పుడు ఇచ్చినటువంటి ఈ టెట్కి ఇరవై రోజులు, డిఎస్సికి ఈ నెల రోజులు అనుకునే ప్రిపేర్ అవ్వండి మీరు, అంతే. ఓకే, అలా అనుకుని ప్రిపేర్ అయితే ఒకవేళ వాయిదా పడితే మళ్ళీ రివిజన్ చేసుకోండి, ఓకేనా? అట్లా కాకుండా వాయిదా పడుతుందిలే అనుకుని తర్వాత చదువుదాము అని అనుకుంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది, రైట్? కాబట్టి పాయింట్ని గమనించండి. మీకు అనుకున్న షెడ్యూల్ ప్రకారమే DSC జరుగుతుందనుకుని మీరు ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ వాయిదా పడితే ఇంకోసారి రివిజన్ చేసుకోండి, అంతే. ఏపీడిఎస్సి గురించి ఎంతకంటే చెప్పటానికి ఏమీ లేదు. ఎందుకంటే నేను ఆల్రెడీ చెప్పాను, ఈ సమాచారం అంతా ఒకే ఒక వ్యక్తి చేతిలో ఉంది. ఆ వ్యక్తి అనుకున్నది అనుకున్నట్లు చేయటానికి అవకాశాలు ఎక్కువ, గమనించండి, ఓకేనా? రైట్. మరి తెలంగాణ డిఎస్సికి సంబంధించినటువంటి పరిస్థితులు ఎలా ఉన్నాయి అంటే, వాస్తవంగా ఏపీతో పోల్చుకుంటే టిఎస్ DSC అభ్యర్థులు చాలా అదృష్టవంతులనే చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ గవర్నమెంటు వచ్చినప్పటి నుంచి కూడా డిఎస్సిలో పోస్టులు పెంచి మెగా DSC ఇస్తామనే మాట చెప్తున్నారు. నిన్న జరిగినటువంటి సమావేశంలో కూడా DSC ప్రస్తావన చాలా క్లియర్ కట్గా రావటం జరిగింది, అది మీరు విన్నారు కూడా. Okay, right. అయితే డిసెంబరు లోపు అంటే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబరు లోపుగా రెండు లక్షల ఉద్యోగాలు ఫుల్ఫిల్ చేస్తామని చెప్పేసి తెలంగాణ గవర్నమెంట్ చెప్పడం జరిగింది. ఆ దిశగానే అడుగులు వేస్తుంది, అది మీరు చూస్తున్నారు కూడా, రైట్. నేను తెలంగాణ DSC అభ్యర్థులు అదృష్టవంతులని మాట ఎందుకంటున్నానంటే అక్కడ చాలా కారణాలు ఉన్నాయి. ఏది కంపేర్ టు ఏపీడిఎస్సి మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ పడిన తరువాత చదువుకోవటానికి టైం ఇస్తారు, అందులో అనుమానమే లేదు. అలా అని నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపేర్ అవుదాములే అని అనుకుంటే మీరు మీ అదృష్టాన్ని కాలుతో తన్నినట్టే గుర్తుపెట్టుకోండి. ఓకే, ఎందుకంటే మీరు గమనించండి ఎంత సిలబస్ ఉందో చూడండి ఒకసారి. మనకి చాలా హెవీ సిలబస్. మీరు ఎస్జిటి తీసుకున్నా ఎస్ఏ తీసుకున్నా సిలబస్ అనేది చాలా హెవీగా ఉంది, అది మనందరికీ తెలుసు. ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటిలో తెలుగుకు సంబంధించి తీసుకుంటే Telugu grammar, Telugu content, Telugu methodology, అదేవిధంగా ఇంగ్లీషు, రైట్. మరి ఈ నోటిఫికేషన్లో మరి గవర్నమెంటు కొంచెం మార్పులు చేసింది. ఏంటా మార్పులు అంటే ఒకప్పుడు విద్యా దృక్పథాలు అని ఇచ్చి దానికి సంబంధించి ఒక నాలుగైదు యూనిట్లు పెట్టడం జరిగింది. కానీ ఇప్పుడు విద్యా దృక్పథాలు అని మెన్షన్ చేసి దాన్ని ఒక ఆరు సెక్షన్లుగా విడగొట్టి విడగొట్టి అందులో సైకాలజీని కూడా ఇంక్లూడ్ చేయడం జరిగింది. అది గమనించండి. సో ఇంకా ఏం జరిగిందంటే ఇందులో సోషియాలజీ, ఫిలాసఫీ కూడా యాడ్ చేయడం జరిగింది. సో దీన్ని ఆసరాగా తీసుకుని చాలామంది సో సీనియరు ఉపాధ్యాయులు అదే పిల్లల్ని భయపెట్టారు. సో కొత్తగా వచ్చినటువంటి ఉపాధ్యాయులు కూడా అదే విధంగా పిల్లల్ని చాలా భయభ్రాంతులకు గురి చేయడం జరిగింది. మీరు గమనించండి. ఎందుకంటే DSC సిలబస్లో భారీ మార్పులు, ఆందోళనకు గురవుతున్న విద్యార్థులు, అసలు అక్కడ విద్యార్థులు ఆందోళనకు గురవుతున్నారో లేదో తెలియదు కానీ వీళ్ళ మాటలు విని మాత్రం పిల్లలు ఆందోళనకు గురయ్యారు. ఎందుకంటే ఒక జాగ్రత్తగా ఉండండి మీరు, పది మార్కులకి కేటాయించినటువంటి విద్యా దృక్పథాల్లో ఆరు సెక్షన్లు ఇవ్వటం జరిగింది. ఫస్ట్ సెక్షన్లో మీకు విద్యా భారతదేశ చరిత్ర అంటే దానిలో మీకు ఇంచుమించు మూడు నాలుగు సబ్ టాపిక్స్ ఉంటాయి, అది అందరికీ మీకు తెలుసు. ఏంటా సబ్ టాపిక్స్ అంటే ప్రాచీన యుగం విద్య, మధ్యయుగం విద్య, స్వతంత్రానికి పూర్వం విద్య, స్వతంత్రం తర్వాత విద్య అని. అవునా కాదా? నెక్స్ట్ రెండోది ఏంటిది? ఉపాధ్యాయ సాధికారత, అంతేకదండి. ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి సిలబస్లో ఏం జరిగిందంటే నిజంగా విపరీతమైన భారీ మార్పులు ఏమీ లేవు. భారీ మార్పులు అనే మాట ఎప్పుడు వాడతామండి మనం? పూర్తిగా అసలు సెవెంటీ టు నైంటీ పర్సెంట్ కనుక మార్పులుంటే అప్పుడు భారీ మార్పులు అని చెప్పాలి. మీ ఈ భారీ మార్పులు అని చెప్పేసి పిల్లల్ని నానా గందరగోళానికి గురి చేసేశారు. కావాలంటే మీరు చూడండి, నేను చెప్పే విషయం చాలా జాగ్రత్తగానండి మీరు. మరి ఈ విద్యా దృక్పథాలను ఆరు సెక్షన్లుగా డివైడ్ చేయడం జరిగింది. ఆ ఆరు సెక్షన్లో నీకు కొత్త అంశాలు ఏంటంటే ఫిలాసఫీ, సోషియాలజీ, ఈ రెండే ఎక్కువ శాతం, ఈ రెండే కొత్త అంశాలు. ఫిలాసఫీ, సోషియాలజీ మీరు బిఎడ్లో డిఎడ్లో చదువుకుని ఉన్నారు కదా, అది పక్కన పెట్టండి. నెక్స్ట్ అయితే మిగిలిన సెక్షన్లో ఏం చేశారంటే విద్యా భారతదేశ చరిత్రలో ఉన్నటువంటి కొన్ని టాపిక్స్ని తీసుకొచ్చి ఈ సెక్షన్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది, అంతే. నెక్స్ట్ అదేవిధంగా ఉపాధ్యాయ సాధికారత యూనిట్ మొత్తం పెట్టకుండా అందులో కొన్ని కొన్ని సబ్ టాపిక్స్ని తీసుకొచ్చి ఈ సెక్షన్లో ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో దీంతో పాటుగా టెట్లో మీరు చదువుకున్నటువంటి సైకాలజీ అంటే శిశు వికాసము, అభ్యసనము, పెడగాజీ, దీన్ని ఏం చేశాడంటే పెడగాజీని పక్కన పెట్టి శిశు వికాసము, అభ్యసనమును ఒక సెక్షన్లో పెట్టడం జరిగింది. అదేవిధంగా నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ రెండు వేల ఇరవై, ఎన్సిఎఫ్ టూ థౌజండ్ నైన్ అలాంటివి ఉన్నాయి కదా, అవన్నీ పాత సిలబస్సే మనకి, ఓకేనా? అవి మిగతా సెక్షన్లో పెట్టడం జరిగింది. మీరు ఇక్కడ ఒక చిన్న విషయాన్ని గమనించండి.
దీన్ని భారీ మార్పులు అనే మాట వాడాల్సిన అవసరం లేదు. సరే, ఇన్ కేస్ భారీ మార్పులు అన్నారు, రైట్, ఒప్పుకుందాం దాన్ని కూడా. మరి మరి ఈ భారీ మార్పులకు సంబంధించినటువంటి మార్కుల వెయిటేజ్ ఎంత ఉందో మీరు గమనించాలి, భయపడకూడదు. వెయిటేజీకి రండి ఒకసారి. విద్యా దృక్పథాలు ఎన్ని మార్కులు నాన్న? పది మార్కులకి. ఆ పది మార్కుల్లో ఆరు సెక్షన్లు ఉన్నాయని చెప్పాను, రైట్. అయితే ఫిలాసఫీ, సోషియాలజీ ఈ రెండే కొత్తవి, ఏ మిగతాయి పెద్దగా కొత్త ఏమీ లేవు. అంటే ఓవరాల్గా మనకి రెండు నుంచి నాలుగు మార్కులకు సంబంధించినటువంటి అంశాలు మాత్రమే కొత్తవి. దీన్ని భారీ మార్పులు అనేసి పిల్లల్ని ఏ విధంగా భయపెట్టాలో ఆ విధంగా భయపెట్టేశారు. అది మీ భయపడ్డారు కూడా. మీరు కూడా డిఎడ్ బిఎడ్లు చేశారు కాబట్టి మీకు కూడా కొంత అవగాహన కలిగి ఉన్నారు, కలిగి ఉండాలి కూడా. ఎందుకంటే అవతల వ్యక్తి చెప్పిన దాన్ని ప్రతి దాన్ని మీరు నమ్మే పరిస్థితుల్లో ఎప్పటికీ ఉండకూడదు, గుర్తుపెట్టుకోండి. చివరికి నేను చెప్పిందైనా సరే, ఎవరు చెప్పిన అంశాలైనా సరే ఒకసారి మీకు మీరుగా అవగాహన చేసుకోవాలి. మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఈ మాస్టర్ ఇలా చెప్పారు, ఇందులో అసలు ఎంత వాస్తవం దాగి ఉంది అనే విషయాన్ని మీరు గమనించాలి. సో అవతల వ్యక్తి చెప్తున్నటువంటి సమాచారంలో ఎంత వాస్తవం ఉందనేది మీరు తెలుసుకోగలగాలి, అవునా కాదా? మరి ఈ రెండు నుంచి నాలుగు మార్పులతో వచ్చినటువంటి సిలబస్ను భారీ మార్పులు అంటాం ఎంతవరకు సమంజసం? మీరు గమనించండి. ఆల్రెడీ అవన్నీ మీరు చదువుకున్న అంశాలనే స్ప్లిట్ చేసి ఆరు సెక్షన్లుగా విడగొట్టి ఆరు సెక్షన్లో ఆ విద్యా దృక్పథాలను ఇంక్లూడ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా మ్యాథ్స్, ఈవీఎస్, మళ్ళీ ఆ మెథడ్స్, జనరల్ నాలెడ్జ్, మరి ఈ సిలబస్ అంతా కూడా మీరు మినిమం మినిమం సో మూడు నుంచి ఐదు సార్లు three to five times revision అయితే మీరు చదువుకున్న దానిలో కనీసం కనీసం ఎంత పర్సంటేజ్ గుర్తుంటుందో తెలుసా మీకు? సిక్స్టీ పర్సెంట్ మాత్రమే గుర్తుంటుంది. ఎప్పుడు ఈ సిక్స్టీ పర్సెంట్ గుర్తుంటుంది మీకు? Three to five times revision అయినప్పుడు, రైట్? కాబట్టి మరి ఇప్పటికీ మీరు సిలబస్ని ఎన్నిసార్లు చదువుకున్నారు గమనించు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ప్రిపరేషన్ స్టార్ట్ చేసేటటువంటి అభ్యర్థులకు ఉద్యోగ అవకాశాలు పొందేటటువంటి అవకాశం కూడా చాలా తక్కువ ప్రాబిలిటీ ఉంది, గమనించండి. తెలంగాణ DSC అభ్యర్థులు అదృష్టవంతులనే మాట ఎందుకు వాడుతున్నానంటే, నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి నంబర్తోనే DSC నోటిఫికేషన్ రావటం జరుగుతుంది, హండ్రెడ్ పర్సెంట్, అందులో ఎలాంటి అనుమానమే లేదు. కాబట్టి మీరు ఈ క్షణం నుంచే సమయాన్ని వృధా చేయకుండా ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ముందున్నవాడు ఎప్పుడూ ముందున్నవాడే, గమనించండి. ఓకే, కాబట్టి ఈ విషయాన్ని మాత్రం మీరు ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత టైం ఇస్తే బాగుండు అనుకోవటం కరెక్ట్ కాదు. ఎందుకంటే నోటిఫికేషన్ రావడం పక్కా, నోటిఫికేషన్ రావడం పక్కా అని తెలిసి కూడా నువ్వు సమయాన్ని వృధా చేస్తున్నావు చూడు, అదిక ఎవ్వరూ కాపాడలేరు. ఎందుకంటే మీరేమన్నా అనుకోండి, ఒక విషయాన్ని స్ట్రైట్గా చెప్తున్నా చూడండి, నీవు వృధా చేసేటటువంటి ప్రతి నిమిషము శవపేటికు కొట్టినటువంటి మేకుతో సమానం. గుర్తుపెట్టుకో, మేకు లాంటిది. నువ్వు వృధా చేసేటటువంటి ప్రతి నిమిషము శవపేటికకు కొట్టినటువంటి ఒక మేకు లాంటిది, గుర్తుపెట్టుకో. ఇంతకంటే నీకు చెప్పాల్సిన మాట ఇంకొకటి లేదు, అంతే. ఓకేనా? కాబట్టి ఈ క్షణం నుంచైనా సరే నువ్వు ఖచ్చితంగా సమయాన్ని సద్వినియోగం చేసుకో. మరి ఎక్కువ శాతం అభ్యర్థులు ఈ రోజుల్లో ఎలా ఉన్నారంటే, వీళ్ళనే నేను ఆధునిక పోటీ పరీక్షల అభ్యర్థులని పేరు పెడుతున్నా. ఆధునిక పోటీ పరీక్షల అభ్యర్థులు అందరి గురించి చెప్పట్లేదు, ఇందులో ఒక ఫిఫ్టీ పర్సెంట్ పైనే ఉంటారు నాన్న, అబౌవ్ ఫిఫ్టీ పర్సెంట్. అంటే నేటి ఆధునిక విద్యార్థి ఎలా ఆలోచిస్తున్నాడంటే, సపోజు పరీక్షకు ఆరు వారాల సమయం ఉంది. ఆరు వారాలంటే మనోడికి చాలా ఎక్కువ సమయం ఉందో అని ఊహాలోకాల్లో తేల్తా ఉంటాడు. ఉండి మనోడు ఆలోచన ఎలా వస్తుందో తెలుసా? అంటే అంతకుముందు ఎంతో కొంత చదివి ఉండొచ్చు, నేను కాదంటలేదు. కానీ మనోడు అంటే ఆధునిక విద్యార్థి యొక్క ఆలోచన ఎలా ఉంటుందంటే, రెండు వారాల తర్వాత చదువుదాంలే అనుకుంటాడు. రెండు వారాల తర్వాత రెండు వారాల తర్వాత చదువుదాంలే అనుకుంటాడు. ఆ రెండు వారాలు అయిపోతాయి, పుస్తకం తీయడు. అక్కడికి ఇంకో నాలుగు వారాలు ఉంటాయి కదా, మళ్ళీ ఇంకో రెండు వారాల తర్వాత చదువుదాంలే అనుకుంటాడు. రెండు వారాల తర్వాత మళ్ళీ చదువుదాంలే అనుకుంటాడు. ఆ టైము అయిపోతుంది. ఇక ఇంకో రెండు వారాలు ఉన్నాయి చూసారా, లాస్ట్ వారం చదువుదాంలే అంటాడు. అంటే చివరి వారం ఏదైతే ఉందో ఆ చివరి వారం చదువుకుందాంలే అనుకుంటాడు. అప్పటికి చదువుతాడా? చదవడు. అప్పుడే ఆలోచన వస్తుంది, అమ్మో చదవాలి రేపు అనుకుంటాడు. అంతేగాని ఇప్పుడు చదవాలనుకోడు. అమ్మో చదవాలి రేపు అంటే ఇప్పుడు చదవాలని మాత్రం అనుకోడు. సరే అయిపోద్ది. చివరికి ఒక నాలుగైదు రోజులు లేదా ఒక టెన్ డేసో ఉందనగా పుస్తకం తీస్తాడు. అప్పుడు ఒకే ఒక్క ఆలోచన వస్తుంది, దేవుడా ఇదంతా నేను ముందే ఎందుకు చదవలేదు, ఇదంతా ముందే నేను ఎందుకు చదవలేదు అని. అప్పుడు తల్లిదండ్రులు, నిన్ను చదివించిన వాళ్ళు, సమాజం అప్పుడు గుర్తొస్తుంది మనోడికి. అందుకని ఇందాక నేను మళ్ళీ చెప్తున్నా, నువ్వు వృధా చేసేటటువంటి ప్రతి నిమిషము శవపేటికి కుట్టినటువంటి మేకు లాంటిది. ఈ ఒక్క మాటే నీలో మార్పు తీసుకొస్తుందని నేను అనుకుంటున్నా, తీసుకురావాలి కూడా. ఎందుకంటే నాన్న, సమాజం ఎలా ఉందంటే నీకు ఎన్ని పోస్టులు ఉన్నాయో సమాజానికి అనవసరం. ఉద్యోగం వచ్చిందా రాలేదు అంతే. నేను హాఫ్ మార్కులో నేను జాబ్ మిస్ అయ్యాను, పది మార్కులో జాబ్ మిస్ అయ్యాను, ఇవన్నీ సొసైటీకి అనవసరం. నీకు ఉద్యోగం వచ్చిందా రాలేదు అంతే. సో కాబట్టి సమయాన్ని కరెక్ట్గా సద్వినియోగం చేసుకోండి. అంటే ఈ ఎగ్జాంపుల్ ఎందుకు చెప్పానంటే, ఇక్కడ చూడండి, ఇప్పుడు అభ్యర్థి ఎలా ఉందంటే జరిగిపోయిన దాని గురించి బాధపడతాడు, జరగబోయే దాని గురించి భయపడతాడు, కానీ జరుగుతున్న దాని గురించి మాత్రం ఆలోచించడు. ఇది ప్రమాదం. జరిగిపోయిన దాని గురించి బాధపడితే ఏమన్నా యూజ్ ఉందా? లేదు. జరగబోయే దాని గురించి ఏమన్నా భయపడితే ఉపయోగం ఉందా? There is no use. జరుగుతున్న ప్రస్తుత సమయాన్ని ఉపయోగించుకోలేకపోతున్నావు, గమనించుకో. ఓకే, నేను ఒకటే చెప్తున్నా నాన్న, నీకు ఎంత సమయము చదివేవు కాదు, రోజులో ఎంత సమయాన్ని నేను వృధా చేశాను అని నువ్వు క్వశ్చన్ మార్క్ వేసుకుంటే గనక నీకు ఏ మోటివేటర్ అవసరం లేదు. నీ పరిస్థితులే నిన్ను మోటివేషన్ చేయాలి. ఏం చెప్పాను నాన్న నేను? నువ్వు రోజులో ఎన్ని గంటలు చదివేవు కాదు నువ్వు ఆలోచించాల్సింది, రోజులో నువ్వు ఎంత సమయాన్ని వృధా చేశావు అని ఒక్కసారి పడుకోబోయే ముందు కనుక రీక్యాల్కులేషన్ చేసుకుంటే విజయ తీరాలకు నువ్వు చేరడం తథ్యం. ఇందులో ఎలాంటి అనుమానం లేదు. ఒకసారి మనసు ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆలోచించు చూడు. ఓకే, అంటే దాహం వేస్తున్నప్పుడు కాదు బావిని తవ్వాల్సింది. ఒక పక్కన దాహం వేస్తుంది నీకు, నీళ్ళు ఎక్కడా లేవు. బావి తవ్వటానికి ప్రయత్నిస్తే ఆ ఉన్న ప్రాణం ఇంకా ముందే గుటుకుమంటది, అవునా కదా? కాబట్టి దాహం వేస్తున్నప్పుడు కాదు బావిని తవ్వాల్సింది, దానికై ప్రతిరోజు కొంత సమయాన్ని కేటాయించుకోవాలి. అంటే ఇక్కడ ఒకటి గమనించండి, ఏపీడిఎస్సి ఎడారుల్లో ఒయాసిస్ లాంటిది ప్రస్తుతం, ఇది వాస్తవం. తెలంగాణ DSC మన పల్లెటూరులో చెరువులు లాంటివి, అవునా కాదా? ఇది ఖచ్చితం, మీరు నమ్మినా నమ్మపోయినా ఖచ్చితం. ఎడారిలో ఒయాసిస్సులు ఎక్కడెక్కడో కనపడతా ఉంటాయి, ఒక అసలు ఉండొచ్చు ఉండకపోవచ్చు కూడా. కానీ పల్లెటూరులో ప్రతి పల్లెటూరులో చెరువు ఉంటుందిగా. కాబట్టి ఏపీలో DSC ఎడారుల్లో ఒయాసిస్ లాంటిది, తెలంగాణలో DSC పల్లెటూరులో చెరువు లాంటిది. అంటే మీకు అర్థమైందని నేను అనుకుంటున్నా. సో కాబట్టి మీ విలువైన సమయాన్ని మళ్ళీ చెప్తున్నా, ఈ క్షణమే ఈ క్షణమే నువ్వు సమయాన్ని వృధా చేయకుండా నీకున్నటువంటి సబ్జెక్టుల్లో ఏదో ఒక సబ్జెక్టుకి ప్రిపరేషన్ ప్లాన్ చేయి. ఓకే, ఒకవేళ గనక మీకు ఎలా చదవాలో అవగాహన లేకపోతే మనం మన భద్రాద్రి కొత్తగూడెంలో ఫిబ్రవరి ఇరవై ఐదవ తేదీన, అంటే ఆదివారం ఈ నెల ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకి బ్యాచెస్ స్టార్ట్ చేయటం జరుగుతుంది. చాలా అద్భుతంగా ఉంటుందండి. నిజంగా ఈ బ్యాచ్లో గనక మీరు జాయిన్ అయితే మీకు hundred percent job guarantee, hundred percent job guarantee. ఒకసారి వచ్చి చూస్తే మీకే తెలుస్తుంది. ఏంటంటే అది మనకు చూడండి ఒకసారి నాన్న, ఎస్జిటి అండ్ ఎస్ఏ బ్యాచెస్ ప్రారంభం ఫిబ్రవరి ఇరవై ఐదు ఆదివారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు. ఇక్కడ చూడండి నాన్న, మీకు హాస్టల్ కావాలంటే హాస్టల్ వసతి కూడా ఉంటుంది. పురుషులకు స్త్రీలకు వేరువేరుగా హాస్టల్ వసతి ఉంటుంది. ఇంకో విషయాన్ని మీరు గమనించండి, ఇక్కడ మనకి సిలబస్ కంప్లీట్ అయిన తర్వాత అప్ టు DSC ఎగ్జామ్ వరకు, అంటే DSC ఇంకో రెండు మూడు రోజుల్లో జరుగుతుంది అనగా ఆ ముందు వరకు కూడా మనకి పరీక్షలు నిర్వహించడం జరుగుతుంది, అదే ఫీజుతో, ఎలాంటి అడిషనల్ ఫీజు లేకుండా. Okay right. అంటే సిలబస్ మనకి ఒక మూడు నెలల్లో కంప్లీట్ అయిపోయింది అనుకోండి, ఆ మరుసటి రోజు నుంచే మనకి ప్రతిరోజు ఎగ్జామ్ ఉంటుంది. అంటే ఆ ఎగ్జామ్ని మీరు ఎలా రాసుకోవచ్చు అంటే, అవకాశం ఉంటే ఆఫ్లైన్లో అక్కడే రాసుకోవచ్చు, లేదంటే ఆన్లైన్లో ప్రతిరోజు ఎగ్జామ్ ఉంటుంది. ఉదయం ఏడు గంటలకల్లా మీకు సిలబస్ చెప్పడం జరుగుతుంది. సాయంత్రం ఏడు గంటలకు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎగ్జామ్ కండక్ట్ చేయగానే నీకు ఎన్ని మార్కులు వచ్చినాయి, నీ ర్యాంక్ ఎంత, నువ్వు ఈ ఉన్నవారిలో ఎన్నో స్థానంలో ఉండావు, ఇంకా ఎంత సబ్జెక్టుని మెరుగుపరుచుకోవాలి అనేటటువంటి అంశాలన్నీ కూడా నీకు చాలా ఉపయోగపడతాయి. కాబట్టి ఈ మంచి అవకాశాన్ని ఉపయోగించుకోండి. Hundred percent job guarantee program ఇది. సో మీ మిత్రులు కూడా తెలియజేయండి. ఎందుకంటే గడ్డిపోచలు మాత్రమే నీటిపై తేలతాయి, ముత్యాలు కావాలంటే లోలోతులకు వెళ్ళవలసిందే, కష్టపడకుండా ఏదీ రాదు. ఓకే, మరిన్ని వివరాలకు మీరు ఈ ఫోన్ నంబర్ని కాంటాక్ట్ చేయండి. Nine eight double six nine eight six double zero six.